హాయ్ అండి. ఈరోజు నన్ను చాలామంది ఏమడిగారంటే, మేడం మాకు కొత్తగా పెళ్ళయింది, మా సంసారం బాగుండాలి, మేము సంతోషంగా ఎప్పుడు సంతోషంగా ఉండాలి అంటే మీరు పెద్దవారు కదా, ఏదన్నా మాకు సలహాలు ఇవ్వండి, ఏమన్నా చెప్పండి అని చాలామంది అడిగారు. కొత్తగా పెళ్ళైన దంపతులు వారందరి కోసం ఈరోజు పండంటి కాపురానికి 12 సూత్రాలు అని ఈ పేరు పెట్టి నేనైతే ఈ 12 సూత్రాలు చెప్తాను. ఇవన్నీ పాటించుకుంటే చాలా వరకు, అంటే నాకు తెలిసిన వరకు చెప్తున్నాను, ఇంకా తెలియని చాలా ఉన్నాయి. అవన్నీ జీవితం నేర్పే పాఠాలు మనకి బాగా ఉండిపోతాయి, గుర్తుండిపోతాయి అన్నమాట. జీవితం నేర్పే పాఠాలు మీకు ఉండంగా ఉండంగా అన్నీ తెలుస్తాయి. కాకపోతే నాకు తెలిసినవి 12 సూత్రాలు చెప్తున్నాను. ఇవి పాటిస్తే బాగుంటుంది, మీ సంసారం సంతోషంగా సాగిద్దని నేను అనుకుంటున్నాను. ఆ 12 సూత్రాలు ఏంటి అంటే, ముందుగా ఒకటిది, భార్యాభర్తలు ఇద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. చక్కగా రహస్యాలు ఉండకూడదనమాట. భర్త భార్యకి అన్ని విషయాలు చెప్పాలి, భార్య భర్తకి అన్ని విషయాలు చెప్పాలి. అరమరికలు లేకుండా ఇద్దరు నమ్మకంగా ఉండాలన్నమాట. ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకోవాలి ముందు. రెండవది ఏంటి అంటే, భర్త ఆఫీస్ నుంచి, ఆఫీస్ కానివ్వండి, ఎక్కడైనా పనికి కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి, బయట ఏమన్నా సమస్యలున్నా కోపం ఉన్నా ఇంటి దాకా తీసుకొచ్చి భార్య మీద చూపించకూడదు. కొందరు, అందరు కాదు, కొందరు అలా చేస్తారనమాట. బయట ఏ సమస్య ఉందా ఇంటికి వచ్చి పెళ్ళాల మీద చిరుబుర్రులాడటం, వాళ్ళని చిరాకు పట్టించుకోవటం అలా చేస్తూ ఉంటారు. అలా చేయకూడదు. ఇక మూడోది ఏంటి అంటే, భార్యలు భర్త ఇంటికి రాగానే చక్కగా ముందుగా అన్ని ఇంట్లో సమస్యలు ఏకరువు పెట్టకుండా ముందు భర్త రాగానే మంచినీళ్ళు తాగుతారా, టీ తాగుతారా అని, వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి అన్నీ దగ్గర కూర్చొని ప్రేమగా మాట్లాడితే వాళ్ళకి కొంచెం రిలీఫ్ ఉంటుంది. బయట సమస్యలు ఇవన్నీ అన్నా ఉన్నాయి, బాధలు సమస్యలు ఏవైనా వాళ్ళ వర్క్లు ఉన్నాయి, ఇంటికి రాగానే భార్య ప్రేమగా మాట్లాడుతూ కొంచెం టీ ఇచ్చి దగ్గర కూర్చొని మాట్లాడితే వాళ్ళు అవన్నీ మర్చిపోతారు. ఇక నాలుగవది, ఖర్చుల విషయంలో భార్య కొందరు, అందరూ కాదు కొందరు చూసిన చీరల్లా కొనాలి, చూసిన నగల్లా కొనాలి, లేకపోతే ఇంట్లోకి సామాను చూసిన ఎల్లా కొనాలి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. భర్తని డబ్బుల కోసం గొడవ గొడవ చేస్తుంటారనమాట. అందరి విషయం కాదు, కొందరు అలా చేయకూడదు అనమాట. పొదుపు, భార్య ముందు పొదుపు నేర్చుకు, ఇంట్లో అన్నీ చూసుకునేది భార్య కాబట్టి భార్య మనకు వచ్చే జీతం ఎంత, మనకు రాబడి ఎంత, మనం చేయాల్సిన ఖర్చు ఎంత అని ఆలోచించుకొని చేయాలి. ఇక ఐదవది, భర్త కూడా బయట తాగుడు, అందరికి కాదు కొందరు తాగుడని దుర్వ్యసనాలని ఏదేదో ఉంటాయి కదా, అలాంటివన్నీ చేయకుండా ఉండాలి. ఎందుకంటే మీరు ఎంత కష్టపడి సంపాదించేది మీ భార్య బిడ్డల కోసం, వాళ్ళ ఆనందం కోసమే కాబట్టి మీరు వీలైనంత వరకు అలాంటివన్నీ అలవాటు చేసుకోవద్దు. ఉండేవాళ్ళు మానుకోవటానికి ట్రై చేయాలన్నమాట. ఇక ఆరోది ఏంటంటే ఇద్దరు భార్యాభర్తలకి ఇద్దరికి పిల్లలకి ఇద్దరు బాధ్యత తీసుకోవాలి. ఇద్దరు తీసుకొని వాళ్ళకి ఒక మంచి దారి చూపించాలి, వాళ్ళకి ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలి అని చక్కగా మాట్లాడుకొని వాళ్ళకి ఏమేమి చేయాలో ఏంటో అన్నీ చూసుకొని జాగ్రత్తగా పిల్లల్ని పెంచి పెద్ద చేసుకోవాలన్నమాట. ఇక ఏడవది ఏంటి అంటే ఎప్పుడు భర్త భార్యని నెలకొకసారైనా బయటికి తీసుకెళ్ళాలి. ఏ సినిమాకో పార్కుకో ఎక్కడికో ఒకసారికి తీసుకెళ్ళి వాళ్ళకి పొద్దుగూకులు ఇంట్లో పొద్దుటి నుంచి సాయంత్రం దాకా పనిచేసి చికాకుగా ఉంటారు, వాళ్ళ మనసు బాగోదన్నమాట. ఎప్పుడు ఏదో ఒక పనుల్లో ఉంటారు. అలాంటి వాళ్ళకి నెలకు మీకు వీలైతే అట్లా తీసుకెళ్ళి బయటికి తీసుకెళ్ళి చూపించుకొని సినిమాకు పార్కుకు వెళ్ళి చక్కగా సరదాగా గడిపి రావచ్చు. ఇక ఎనిమిదోది ఏంటి అంటే భర్త భార్యలు గొడవ పడ్డప్పుడు మూడో వాళ్ళని వెంటర్ కానివ్వకూడదు. ఎంత గొడవ అయినా 2-3 రోజుల్లో సర్దుకుపోయిద్ది అనమాట. మూడో వాళ్ళు ఎంటర్ అయితే ఆ గొడవ పెద్దదయ్యిద్ది. మూడో వాళ్ళు మీలో మీ మధ్యలోకి రాకుండా మీకు మీరే ఆ సమస్యని పరిష్కరించుకునేటట్టు చూసుకోవాలి. 2 రోజులు కోపంగా ఉన్నా మూడో రోజు మీరే బాగుంటారు. మిమ్మల్ని ఇద్దరిని అలా వదిలేసినా మీరే బాగుంటారు. మూడో వాళ్ళు కల్పించుకోకుండా ఉంటే తొందరగా ఆ సమస్య ఆ కోపం అన్నీ తగ్గిపోతాయి అన్నమాట. ఇక తొమ్మిదోది వచ్చేసి భార్య ఎప్పుడూ అత్తవారింట్లోనే ఉంటూ తన పుట్టింటి వాళ్ళని చూడాలని తనకి ఉంటుంది, కానీ చెప్పుకోలేరు ఒక్కొక్కరు. అప్పుడప్పుడు 2 నెలలకో 3 నెలలకో తీసుకెళ్ళి అత్తగారింటికి మీరు భార్యని తీసుకెళ్ళి వాళ్ళని ఒక పూట ఒక రోజు ఉండి వాళ్ళకి భార్యకి చూపించి అత్త వాళ్ళ తమ్ముళ్ళని చెల్లెళ్ళని వాళ్ళందరినీ అమ్మ నాన్నని చూపించి ఒక రోజు ఉండి వాళ్ళ గౌరవ మర్యాదలు ఇస్తూ మళ్ళీ వచ్చేయాలన్నమాట. ఇద్దరు వెళ్ళి చూసుకొని రావాలి. ఇక పదోది ఏంది అంటే భర్త తరపు అంటే అత్త ఉంటుంది కదా, అత్తని కూడా భార్య చాలా ప్రేమగా చూసుకోవాలి. అత్త మామని కూడా ప్రేమగా చూడాలి. వాళ్ళు నీ తల్లిదండ్రులు లాంటి వాళ్ళే కాబట్టి వాళ్ళని చూసుకుంటూ వాళ్ళ గౌరవ మర్యాదలు ఇచ్చుకుంటే అప్పుడు భర్త మా అమ్మ నన్ను బాగా చూస్తుందని నీ మీద ఇంకా ప్రేమ కలిగే అవకాశం ఉంటుంది అన్నమాట. భర్త కూడా అలాగే మీ నాన్నట్ట మీ అమ్మట్ట అని దూషించకూడదు వాళ్ళ ముందు. అలా చేయటం చాలా తప్పు. ఒకరినొకరు ఒకరి మీద ఒకళ్ళు దూషించుకోకూడదు అనమాట. వాళ్ళని వీళ్ళు, వీళ్ళని వాళ్ళు దూషించుకోకూడదు. ఇంకా 11వది ఏంటి అంటే పిల్లలు తల్లి పిల్లలు ఎటు వెళ్తున్నారా, ఎటు వస్తున్నారా, స్కూల్కి వెళ్తున్నారా, వెళ్ళటం లేదా అన్నీ ఎప్పటికప్పుడు గమనించుకుంటూ, ఎందుకంటే పిల్లల విషయంలో కూడా ఇద్దరు భర్త భార్యలకి గొడవలు వచ్చే అవకాశం ఉంది. మాకు తెలిసిన వాళ్ళే ఒక పిల్లాడు ఇలాగే స్కూల్కి అని వెళ్ళి సైకిల్ వేసుకొని ఎటో వెళ్ళిపోయి ఒక రోజంతా రాకపోతే ఏమైందంటే భర్త ఏ పిల్లలు నా మాత్రం పట్టించుకోలే, వెళ్ళారో లేదో చూసుకునే పని లేదా అని భర్త ఊరకు మామూలు కొట్టాడు చెంప మీద. పాపం కణతకు తగిలి అమ్మాయి అక్కడికక్కడే చనిపోయింది. ఇలాంటి సమస్యలు కూడా వస్తాయి కాబట్టి వాళ్ళు స్కూల్కి వెళ్తున్నారా లేదా, ఎలా ఏంటి ఏంది అని తల్లి కూడా చూసుకోవాలి. ఇంకా 11వది వచ్చేసి భార్యాభర్తలు ఇద్దరు కూడా కూర్చొని మన ఇంట్లో సమస్యల గురించి కానీ, ఖర్చుల గురించి కానీ, వచ్చే ఆదాయం మనకి అవన్నీ లెక్కలేసుకొని చక్కగా సంసారాన్ని సాగించుకునేటట్లు ఉండాలి. ఎందుకంటే మీకు వచ్చేది కొంత అయితే ఖర్చులు ఎక్కువ పెడితే అప్పుల పాలయ్యే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించుకొని ఖర్చులు చేసుకోవాలి అని చెప్తున్నాను. ఇక 12వది ఏంటి అంటే మీ భార్య ఎవరైనా చెప్పుడు మాటలు వినకూడదు అనమాట. భర్త అయినా భార్య అయినా చెప్పుడు మాటలు వినకూడదు బయట వాళ్ళవి. భార్య మీద ఏదన్నా చెప్పినా మీ కళ్ళతో మీరు చూడాలి, మీ చెవులతో మీరు వినాలి, అప్పుడే మీరు నిర్ణయం తీసుకోవాలన్నమాట. భార్య అయినా కూడా అంతే, మీ భర్త మీద వాళ్ళు వీళ్ళు ఏదో చెప్పారని అనుకోవద్దు. మీ కళ్ళతో మీరు చూసి మీ చెవులతో మీరు వింటేనే నమ్మండి, కానీ లేకపోతే ఎవరు ఏం చెప్పినా వినొద్దు. ఎంత దగ్గర వాళ్ళు చెప్పినా కూడా వినొద్దు అనమాట. ఇలాంటి చెప్పుడు మాటల వల్ల కాపురాలు చాలా కూలిపోతాయి. ఇవన్నీ మీ 12 సూత్రాలు పాటించి నాకు తెలిసిన వరకు చెప్పాను, ఇంకా తెలియని చాలా ఉంటాయి, నాకు తెలిసిన వరకు చెప్పాను. నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ 12 సూత్రాలు పాటించుకుంటూ చేస్తే జీవితం సంతోషంగా నూరేళ్ళు హ్యాపీగా జీవించవచ్చని నేను అనుకుంటున్నాను. నచ్చితే కామెంట్ పెట్టండి, లైక్ చేయండి.